క్యాట్లాగ్ ఉంటుంది. అంటే ఇలా బుక్స్ వస్తుందండి ప్రతి చీరకి.
ఓకే.
బుక్ వచ్చిందంటే మేడం చాలా మంచి మెటీరియల్ అయితేనే మీకు బుక్ ఇస్తాం.
ఓకే.
మన దగ్గర కంచిపట్టు మీద అన్నిటి మీద flat fifty percent discount ఉందండి ఉంటుందండి.
ఓకే సార్, ఏంటి సార్ ఈ శారీ బోర్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది.
కంచిపట్టు అండి, లైట్ వెయిట్ అండి ఇది.
కంచి పట్టే
అవునండి. ఈ మొత్తం అంతా కూడా అన్ని బుట్ట వీవింగ్ అన్ని చాలా దగ్గర.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఈ వెంకటగిరి పట్టులో కాంబినేషన్ చూడండి,
మీకు ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే మెటీరియల్ ముట్టుకుంటే కానీ మీకు అర్థం కాదండి. బార్డర్ చూసారా,
బోర్డర్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి మనకి. ఈ ఈ టైప్ ఆఫ్ యాంటిక్ వీవింగ్ చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట.
కాంబినేషన్
చూడండి, ఇది కూడా మనకి గ్రీన్ అండ్ నెమలికంఠం కాంబినేషన్ లో వచ్చింది. మధ్యలో అంతా కూడా కంప్లీట్ సిల్వర్ అండి.
ఇది గద్వాల్ పట్టు అండి ఇది.
గద్వాల్ పట్టండి ఇది, కంచి పట్టే కానీ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఫాలింగ్ మెటీరియల్ లా ఉంది.
అవునండి, చాలా బాగుంటుంది మేడం. అసలు మీకు ఎంత కష్టం తెలుసా ఈ వర్క్, ఇలా సన్న సన్న వర్క్ నేయడం చాలా కష్టం అండి. ఈ బార్డర్ వచ్చి డిజిటల్ బార్డర్స్ అంటారండి.
అవునండి, అవును.
మామూలుగా డిజైనింగ్ బార్డర్ రావడం సాధారణం అండి. ఇలా డిజిటల్ బార్డర్ రావడం లేటెస్ట్ అండి. ఇవి ఎక్కువగా Rajahmundry ప్రత్యేకించి చెప్పాలంటే మన షాప్లోనే ఎక్కువ ఉంటాయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel అచ్చ తెలుగు aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఏవి అప్పారావు రోడ్లో Pantaloons doctor Agarwal eye hospital వీటికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుందండి. శ్రీకాళహస్తి సిల్క్స్కి వచ్చేసామండి. ఇది పెట్రోల్ బంక్కి ఆపోజిట్లోనే ఉంటుంది. అడ్రస్ కూడా చాలా అంటే చాలా ఈజీగా వెతుక్కోవచ్చు. ఇక్కడ మనకి డ్రెస్సుల మీద, టాపుల మీద, పట్టు శారీస్ మీద, అలాగే fancy, high fancy catalogue sarees మీద, డ్రెస్ మెటీరియల్స్ మీద, అన్నింటి మీద కూడా డిస్కౌంట్స్ తోటి మనకి ఫెస్టివల్ సేల్ జరుగుతుందండి. అసలు సేల్ అంటే చిన్న వర్డ్, బట్ అసలు ఎక్స్పెక్ట్ చేయని ధరల్లో ఉన్నాయన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్ కానీ అన్నీ కూడా మనకి ఈ డ్రెస్సులకు సంబంధించి అలాగే క్యాటలాగ్ శారీస్కి సంబంధించి ప్రీవియస్ వీడియో నిన్న పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఇవాళ వీడియో స్పెషల్ ఏంటంటే కంచిపట్టు చీరలు చాలా లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు అన్ని రకాల వీళ్ళ దగ్గర ఉన్నాయండి. వాటిపైన సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా flat fifty percent, flat sixty percent offers అయితే నడుస్తున్నాయండి. అసలు మీరు నమ్మలేని ప్రైసెస్లో మనకి శారీస్ ఏవి దొరుకుతున్నాయి. ఆ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందైతే వీడియోని లైక్ చేయండి. ఈ కాళహస్తి సిల్క్స్ ఇవాళది కాదండి, ఎప్పటికప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకు మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ని, పట్టు చీరల్ని, ఫ్యాన్సీ చీరల్ని, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లను డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కంచిపట్టు చీరల వరకు ప్రతి ఐటమ్ని కూడా, అలాగే టాప్స్, డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ని తీసుకొస్తూ ఉంటారండి. వాటితో పాటు ఫెస్టివల్స్ వస్తున్నాయంటే ఇలాంటి అద్భుతమైన ఆఫర్లను కూడా పెడతారు. కంచిపట్టు చీరలు flat fifty percent, flat sixty percent అంటే ఎంత రీజనబుల్ ప్రైస్కి వస్తాయో ఒకసారి ఎక్స్పెక్ట్ చేయండి మీరు. అలాగే శ్రీకాళహస్తి సిల్క్స్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి వీళ్ళ ఇన్స్టా పేజ్, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా, షాప్ లొకేషన్ కూడా, ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి అయితే చెక్ చేయండి.
ఇప్పుడు మనం పట్టు శారీస్ కలెక్షన్ లోకి వచ్చేసామండి. పట్టు శారీస్ లో ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ మనకి శ్రీకాళహస్తి సిల్క్స్ లో ఉన్నాయో చూసేద్దాం.
ఇది వచ్చేసి కంచిపట్టు శారీ అండి ఇది. ఇవి వచ్చేసి అన్ని కూడా క్యాట్లాగ్ ఉంటుంది. అంటే ఇలా బుక్స్ వస్తుందండి ప్రతి చీరకి.
ఓకే
బుక్ వచ్చిందంటే మేడం చాలా మంచి మెటీరియల్ అయితేనే మీకు బుక్ ఇస్తాడు అనమాట.
ఓకే క్యాటలాగ్ రావాలంటేనే మంచి బుక్స్ అయితేనే వస్తాయి.
అన్ని క్యాట్లాగ్ అంతే.
అండి. మంచి శారీస్ అయితే.
మంచి మెటీరియల్ ఉంటుందండి. ఇది చూడండి, ఇలా ఉంటుందండి. అంటే మీకు బుక్లో ఏమైతే ఇస్తారో ఆ టైప్ మెటీరియల్సే ఉంటుందండి, మీకు అన్నీ ఉండవండి.
ఓకే, మనకి పైతానీలో కంచిపట్టు అండి.
ఇంకా
చూడండి, మనకి పైతానీ శారీస్ ఐడియా ఉంది కదా. ఇప్పుడు ఇందులో పిల్లలకి లెహంగాస్ దగ్గర నుంచి, శారీస్ దగ్గర నుంచి, క్రాప్ టాప్స్ దగ్గర నుంచి అన్నిటికీ డిజైన్ చేయించుకుంటున్నారు. శారీస్ గా కూడా యూజ్ చేస్తున్నారు. బట్ అందులో
ఈ మెటీరియల్ మీకు ఎంతో లైట్ వెయిట్ ఉండి హోమ్ వాష్ చేసుకోవచ్చు అండి.
అవును
ఇవన్నీ కూడా డ్రై వాష్ అక్కర్లేదండి.
చేసేసి వాష్ చేసుకోవచ్చా?
ఏదైతే కంపెనీ మెటీరియల్ ఉంటుందో అవన్నీ చాలా చాలా ఎక్సలెంట్ మెటీరియల్స్ ఇస్తారండి.
ఓకే ఓకే
బట్ ఏంటంటే మామూలుగా కంపేర్ చేసినప్పుడు కొంచెం ఒక్క రూపాయి రేట్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందండి. బట్ మెటీరియల్ పరంగా స్టాండర్డ్ ఉంటుందండి.
మరి కం బట్టన్ క్వాలిటీ పెరిగే కొలది ఆటోమేటిక్గా కాస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
క్వాలిటీ చాలా బాగుంటుందండి. క్వాలిటీ నెంబర్ వన్ వస్తుందండి ఇవన్నీ కూడా.
ఎలా ఉంటాయి సార్ ఈ కాస్ట్లు ఇవి?
చూడండి, ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. మన దగ్గర కంచిపట్టు మీద అన్నిటి మీద flat fifty percent discount ఉందండి. ఇవన్నీ పట్టులో పట్టు అండి.
ఓకే,
ఇవి కూడా అండి,
వీటన్నిటి మీద కూడా మనకి flat fifty percent discount అయితే ఉందండి. అది కూడా కేవలం ఫెస్టివల్ సీజన్ గురించి.
ఇవి కూడా అన్ని క్యాట్లాగ్ ఉంటుందండి. మన షాప్ ఎక్కువగా క్యాట్లాగ్ శారీస్ చాలా ఫేమస్ అండి.
ఓకే, వావ్, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి, ఎంత క్లాస్ గా ఉందో.
చూసారా ఈ బుక్ లో ఏమేమి ఇప్పుడు ఇది ఇది ఇదే శారీ అండి.
అవును,
బుక్ లో ఏం మెటీరియల్స్ ఇస్తారో ఏం క్లాత్ ఇస్తారో అన్ని ఇలాగ ఉంటుందండి.
మనకి ప్యూరిటీ అనేది కూడా చాలా క్లియర్ గా తెలుస్తుంది చూడండి. జూమ్ లో చూపిస్తున్నాను మీకు. మనకి బార్డర్స్ లో కానీ చాలా హెవీగా ఉన్నాయి. బార్డర్ హెవీగా ఉంది, పళ్ళు కూడా చాలా హెవీగా ఇచ్చాడండి. రిచ్ పళ్ళు వచ్చింది. త్రోట్ శారీ కాంబినేషన్ కూడా చూడండి ఎంత క్లాస్ గా ఉందో.
ఇది వచ్చేసి ఉప్పాడు పట్టు అండి.
ఓకే, మనకి ఉప్పాడ శారీస్ ఓల్డ్ అయిపోతాయి అనుకుంటామండి.
ఉప్పాడు పట్టులో ప్యూర్ పట్టు అండి ఇది.
బట్ ఉప్పాడ శారీస్ అనేవి ఎక్కడికక్కడ ఇప్పటికీ కూడా కామెంట్స్ లో అడుగుతున్నారు, ఉప్పాడ శారీస్ ఎక్కడుంటే చూపించండి అని. ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే దొరుకుతుందండి, ప్యూర్ దొరుకుతుందండి.
మా దగ్గర అయితే ప్యూర్ పట్టు ఉంటుందండి ఉప్పాడలో. అంటే ఇప్పుడు ఎక్కువగా సిల్క్ మిక్స్ వచ్చేసి ఉప్పాడు కొంచెం సేల్స్ తగ్గిందండి.
అవునండి, అవును,
తగ్గిందంటే కారణం ఏంటంటే చాలా మంది తక్కువలో కావాలని అడిగినప్పుడు మామూలుగా వ్యూవర్స్ ఏం చేస్తారంటే కొద్దిగా సిల్క్ మిక్స్ చేసి కాస్ట్ తక్కువ ఇస్తారండి.
ఇమిటేషన్ లా చేసేస్తున్నారు.
మన దగ్గర అలా ఉండదండి. ఇమిటేషన్స్ ఏవి మన దగ్గర ఉండవండి,
ఓకే, ఓన్లీ ప్యూర్ ఉప్పాడ అండి ఇవి.
ఉంటుందండి. ఇవి ఇవి ఇవైతే మీకు after discount three thousand three thousand పైన ఉంటుందండి అన్ని కూడా.
ఓకే, ఆల్రెడీ ఫ్లాట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కాబట్టి కాస్ట్ లో మనకి హాఫ్ రేటే వస్తుందండి శారీ.
ఇది కూడా ప్యూర్ ఉప్పాడండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది ప్రతి శారీ కూడా. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి త్రీ థౌసండ్ నుంచి ఫోర్ థౌసండ్, ఫైవ్ థౌసండ్ అలా ఉంటాయండి ప్రతి శారీ కూడా.
ఇవన్నీ కూడా పొడుగు ప్యాక్ అంటారు కదండి, ఈ రెండు కూడా ప్యూర్ పట్టు ఉంటుందండి మన దగ్గర.
ఓకే, అవును, చూడండి మనకి బార్డర్ లో మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది. కలర్ ఎంత బాగుందో.
ఈ క్లాత్ షైనింగ్ చూస్తేనే చాలా మందికి అర్థమవుతుందండి.
అవునండి, అవును
పట్టు పాలిష్ మిక్స్ అనేది క్లాత్ షైనింగ్ బట్టే అర్థమైపోతుందండి కస్టమర్స్.
సార్, ఇది కూడా ఉప్పాడేనా?
ఇది ఉప్పాడేనండి.
ఉప్పాడే కదండి. మనకి కంప్లీట్ శారీ అంతా కూడా త్రూ అవుట్ వీవింగ్ వచ్చిందండి. మనకి రిచ్ పళ్ళు కూడా వచ్చింది.
అన్ని దానికి బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇస్తారండి.
ఇది సెల్ఫ్ కలర్ లా కనిపిస్తుంది కానీ సెల్ఫ్ కలర్ కాదండి. మనకి బార్డర్ లో ఉన్న కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో అది బ్లౌజ్ పీస్, అలాగే పళ్ళు వస్తుంది.
అవునండి, కంచిలో లైట్ వెయిట్ అండి ఇది.
ఓకే, కంచిలో లైట్ వెయిట్.
మాది కాళహస్తి అండి, మాకు కంచి చాలా దగ్గర. చాలా మంది చాలా మంది రిలేషన్స్ ఉంటారు మాకు మా మంచిలో.
ఓకే
చాలా వరకు మేము మేమే వీవింగ్ చేస్తామండి. ఇవన్నీ కంచి లైట్ వెయిట్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, కంచిలో లైట్ వెయిట్ పట్టు. ఇవన్నీ కూడా ఎలా పడుతుంది సార్?
ఇవన్నీ కూడా స్టార్టింగ్ మీకు ఫోర్ థౌజండ్ నుంచి మీకు అప్ టు మన దగ్గర అయితే up to seventy five thousand దాకా ఉంటుందండి.
ఫోర్ థౌసండ్. సార్ ఏంటి సార్ ఈ శారీ బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది, కంచి పట్టే.
కంచి పట్టు అండి, లైట్ వెయిట్ అండి ఇది. అవునండి, ఈ మొత్తం అంతా కూడా అన్ని బుట్ట వీవింగ్ అనేది చాలా దగ్గర ఉంటుందండి.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ.
ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారండి.
Okay, plain blouse with border ఇచ్చాడు.
A material కన్నా ఇక్కడ ఇక్కడ ముట్టుకుంటే అర్థమైపోతుందండి, ఇది పట్ట పాలిస్టరా మిక్సా ఏంటనేది చాలా బాగా అర్థమైపోతుందండి.
అవునండి, మనకి వీడియోలో కూడా చాలా క్లారిటీగా తెలుస్తుంది చూడండి.
అలాగే స్టార్టింగ్ లో కూడా ఈ మెటీరియల్ ఉంటుందండి, పట్టు మెటీరియల్.
అవును
ఇక్కడ ముట్టుకున్నా కూడా చాలా మందికి అర్థమవుతుందండి ఇది పాలిస్టర్ మిక్స్ పట్టు.
అవును, అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మనకి నెమలికంఠం కలర్ గ్రీన్, కల్నేత అంటారు కదా, అలా వచ్చింది అనమాట శారీ అంతా కూడా.
మీకు
Through pure magenta colour border తోటి ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఈ శారీ ఎలా పడుతుంది సార్ మనకి?
ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు సెవెన్ థౌసండ్ పైన ఉంటుందండి.
ఓకే, సెవెన్ థౌసండ్ పైన. నెక్స్ట్ శారీ చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి ఇది కూడా శారీ. ఇవి ఏంటంటే కంచి పట్టు అనగానే మనకి పదిహేను వందల నుంచి ఏడు వందల నుంచి వచ్చేసినాయి అండి. పాతిక వేలు లక్ష రూపాయల వరకు ఉన్నాయి. బట్ క్వాలిటీ అనేది మనం కంటి చూపులో చూసినా తెలుస్తుంది, ఫ్యాబ్రిక్ చేత్తో పట్టుకున్నా తెలుస్తుంది. ఇవి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి శారీస్.
విత్ మీనా వర్క్ అండి, ఇది మీ మీనా వర్క్ ఇస్తారండి.
మనకి కంచిపట్టులు ఇవన్నీ కూడా డిఫరెన్స్ అన్నమాట. ఇది కంప్లీట్ మీనాకారి వర్క్ తో వచ్చింది చూడండి.
ఇంతకుముందు చీరలో మీ మీనా వర్క్ ఉండదండి, వీటిలో మీ మీనా వర్క్ ఉంటుందండి.
ఇది మీనా వర్క్ వచ్చింది చూడండి, కంచిపట్టు శారీ ఇది. ఇవన్నీ కూడా డిస్కౌంట్ పోను సెవెన్ థౌసండ్ అలా ఉంటాయండి.
పళ్ళు అండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారండి. ఇది ఇది డిస్కౌంట్ అన్ని ఫైవ్ ఫోర్ నుంచి స్టార్టింగ్ అవుతుందండి.
ఓకే ఓకే,
ఇది వెంకటగిరి పట్టు అండి, ఇది వెంకటగిరి పట్టు అండి.
ఏంటండి వెంకటగిరి పట్టు?
ఇది ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ లో ఉండేది వెంకటగిరి పట్టు కూడా ఎక్కువ మంది అడుగుతుంటారండి వచ్చి.
ఓకే, వెంకటగిరి పట్టు. అవునండి అవును. ఈ వెంకటగిరి పట్టులో కాంబినేషన్ చూడండి.
మీకు ఎంత సాఫ్ట్ గా ఉంటుందంటే మెటీరియల్ ముట్టుకుంటే కానీ మీకు అర్థం కాదండి. నేను నేనేమడుగుతున్నానంటే ఈ వ్యూవర్స్ అందరినీ ఒక్క మారు వచ్చి ఫస్ట్ మీరు మెటీరియల్ చూడండి.
వావ్, ఆ విజిట్ చేస్తే గానీ తెలియదండి ఏదైనా సరే. ఆ వీడియోలో చూపించినట్టు ఉంటాయా అని అనుకుంటారు చాలా మంది, బట్ వీడియో చూపించినట్టే ఉంటాయండి డెఫినెట్ గా. శారీ అయితే చాలా క్లాస్ గా ఉంది. మంచి pink and yellow combination, traditional combination, సిల్వర్ కాంబినేషన్ వచ్చింది త్రూఅవుట్ శారీ అంతా కూడా.
blouse అండి చాలా బాగుంటుందండి. ఇవన్నీ మెటీరియల్ పరంగా చాలా మంచి మంచి మెటీరియల్ ఉంటుంది. ఇది చూడండి, కంచి పట్టు అండి ఇది.
ఇది ఏంటి సార్ చాలా డిఫరెంట్ గా ఉంది. మనకి యాంటిక్ వీవింగ్ వచ్చిందండి బార్డర్ అంతా కూడా.
అవునండి అవునండి. అసలు మీకు ఎంత మెత్తదనం ఉంటుందండి. పట్టు ప్యూర్ పట్టు అనుకోండి, ఆ షైనింగ్ లుక్ వేరుగా ఉంటుందండి.
అవునండి అవును,
చాలా మందికి అర్థమవుతుంది. ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ఇదే విధంగా దగ్గర ఉంటుందండి. బార్డర్ చూసారా,
బార్డర్ చాలా డిఫరెంట్ గా ఇచ్చారండి మనకి. ఈ ఈ టైప్ ఆఫ్ యాంటిక్ వీవింగ్ చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట.
కాంబినేషన్ చూడండి, మీకు ఎంత మంచి కాంబినేషన్స్ ఇస్తారు.
నార్మల్ గా ఎంత మంచి బ్రైట్ కాంబినేషన్ అయినా మనకి నార్మల్ గా ఏమో డైరెక్ట్ గా మనకి వీవింగ్ కనిపించేస్తుంది జరీ, అలా కనిపించకుండా చాలా డల్ ఫినిషింగ్ తో బాగుంది, డిఫరెంట్ గా ఉంది సారీ.
ఇవన్నీ మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అవుతుందండి.
ఫిఫ్టీన్ థౌసండ్
అక్కడి నుంచి మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా ఉంటుందండి ఈ కాస్ట్ అని.
twenty five వరకు.
ఈ కాంబినేషన్ చూసారా, ఆఫ్ వైట్ ఎంత క్లాస్ కాంబినేషన్ ఇస్తారో.
ఇది కూడా కంచిపట్టేనండి.
అన్ని కంచి పట్టేమండి ఇప్పుడు చూపించేది అన్ని కూడా.
మనకి హాఫ్ వైట్ హాఫ్ వైట్ లో మెరూన్ కలర్ లేదంటే డార్క్ పింక్, ఇవి కాంబినేషన్స్ రెగ్యులర్ గా వస్తాయి. బట్ ఇది బేబీ పింక్ తోటి ఎంత క్లాస్ గా ఉంది చూడండి సారీ. మనకి ఇవన్నీ కూడా వెడ్డింగ్ పర్పస్ అండి.
ఇందులో సిల్వర్ జరీ, అవును మేడం, ఇందులో సిల్వర్ జరీ కాంబినేషన్ ఉంటుందండి, గోల్డ్ జరీ కాంబినేషన్ ఉంటుందండి.
ఓకే,
మొత్తం అంతా వీవింగేనండి.
ఓకే,
అందులో ఇందులో వాడే పట్టు కానీ జరీ కానీ చాలా మంచి మంచి మెటీరియల్స్ ఉంటుందండి.
మనకి అంతా కూడా స్కర్ట్ బార్డర్ అండి. మనకి కంచి పట్టుకు వెళ్ళేసరికి స్కర్ట్ బార్డర్ వచ్చేస్తుంది కదా. మనకి చూడండి వీవింగ్ అంతా కూడా చాలా యాంటిక్ డల్ ఫినిషింగ్. కొంతమందికి జిగేలు జిగేలు అంటే నచ్చదు, కానీ చాలా నీట్ గా క్లాస్ గా ఉంది శారీ అనమాట. ఇది చూడండి, ఇది కూడా మనకి గ్రీన్ అండ్ నెమలికంఠం కాంబినేషన్ లో వచ్చింది. మధ్యలో అంతా కూడా కంప్లీట్ సిల్వర్ అండి.
ఇది గద్వాల్ పట్టు అండి ఇది.
గద్వాల్ పట్టు అండి ఇది.
అవునండి,
గద్వాల్ పట్టు విత్ సిల్వర్ కాంబినేషన్ వచ్చింది. చాలా క్లాస్ గా ఉంది చూడండి. మనకి ప్యాచెస్ అవి బాగా వచ్చాయి మధ్యలో కూడా.
పళ్ళు అండి ఇది చీర.
అంతా కూడా వీవింగ్ ఏనండి ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు మీద వీవింగ్.
అవునండి, అంతా వీవింగ్ మేడం, ప్యూర్ పట్టు మీద వీవింగ్. ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత స్టార్టింగ్ థర్టీన్ థౌసండ్ అండి.
ఓకే, స్టార్ట్
హైయెస్ట్ అయితే మీకు గద్వాల్ పట్టు అయితే మీకు ట్వంటీ టూ థౌసండ్ వరకు ఉంటుంది మోడల్.
హైయెస్ట్ లో గద్వాల్ పట్టు ట్వంటీ టూ థౌజండ్ ఉంటుంది. ఓకే, ఇదేంటండి కంచి పట్టే కానీ ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఫాలింగ్ మెటీరియల్ లా ఉంది.
కంచిపట్టు మేడం. చాలా బాగుంటుంది మేడం. అసలు మీకు ఎంత కష్టం తెలుసా ఈ వర్క్, ఇలా సన్న సన్న వర్క్ నేయడం చాలా కష్టం అండి. ఇది పెద్ద వర్క్లు చేయడం సులువు అండి, చిన్న చిన్న వర్కులు చేయడం చాలా కష్టమైన వర్క్ అండి ఇది.
అసలు ఆ కలర్ చూడండి ఎంత క్లాస్ గా ఉందో.
చూసారా బార్డర్ కూడా మీకు ఎంత చక్కటి కాంబినేషన్ ఇచ్చారు చూసారా బార్డర్ కూడా.
అవును, green and purple combination. Bridal collection sarees అండి ఇవన్నీ కూడాను.
ముఖ్యంగా ఈ బార్డర్ గురించి చెప్పాలండి మన వ్యూవర్స్. ఈ బార్డర్ వచ్చి డిజిటల్ బార్డర్స్ అంటారండి.
అవునండి, అవును,
మామూలుగా డిజైనింగ్ బార్డర్ రావడం సాధారణం అండి, ఇలా డిజిటల్ బార్డర్ రావడం లేటెస్ట్ అండి. ఇవి ఎక్కువగా Rajahmundry ప్రత్యేకించి చెప్పాలంటే మన షాప్లోనే ఎక్కువ ఉంటాయండి. ఇది మా ఓన్ తయారండి ఇవన్నీ కూడా.
ఇదండి.
డిజిటల్ బార్డర్స్ వస్తాయి చూడండి. ఎవరైతే ఇలా గ్రాఫ్ బార్డర్స్ కావాలని చెప్పని వస్తుంటారు ఎక్కువ మంది.
అవును, సిల్వర్ కాంబినేషన్ లో డిజిటల్ బార్డర్ విత్ కంచి పట్టు శారీకి డిజిటల్ బార్డర్ వచ్చింది.
అసలు అది చూస్తే మనకి ఇది చూస్తే మనకి ఇది ఏమన్నా చీర మీద ప్రింటింగ్ వేశారా అన్నట్టు ఉంటుందండి.
కానీ జరీ వీవింగ్, అంతా వీవింగ్ లో వచ్చింది.
అంత వీవింగ్ అండి అది. బ్యాక్ సైడ్ చూస్తే అర్థమైపోతుందండి మొత్తం అంతా, ఈ దారం అంతా అంతా వీవింగ్ ఉంటుందండి.
అవునవును,
ఈ బుట్టీస్ కూడా చాలా దగ్గరగా ఇందులో చాలా కాంబినేషన్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ మీకు ట్వంటీ థౌజండ్ పైన ఉంటుందండి. ఇవన్నీ
ట్వంటీ థౌజండ్ పైన. చాలా బాగుందండి శారీ. అసలు డిఫరెంట్ గా ఉంది. బాగుంటే వదిలేయండి ముందు, డిఫరెంట్ గా ఉంది శారీ.
డిఫరెంట్ పీసెస్ ఉంటాయి మేడం ఇవన్నీ కూడా. అవునండి,
ఓకే సార్.
కంచిపట్టు అండి ఇది.
ఓకే, కంచిపట్టు, ప్యూర్ కంచిపట్టు అండి.
అవునండి,
మనకి కాంబినేషన్ చూడండి, మనకి డిఫరెంట్ గా ఏదైనా సరే రెగ్యులర్ గా చూసే కలర్స్ కాకుండా ఇప్పుడు డిఫరెంట్ గా వచ్చిందండి. Yellow and maroon, dark maroon combination వచ్చింది.
ఇవన్నీ కూడా స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి.
ఓకే,
హైయెస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుందండి.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది.
ఇది వచ్చేసి ఇప్పుడు after discount twenty five thousand అండి.
Twenty five thousand after discount.
అవును, ఇది అంతా వీవింగ్ అండి. ఇందులో మనం యూజ్ చేసిన దారం కానీ, పట్టు దారం కానీ, జరీ దారం కానీ అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మంచి క్వాలిటీ ఉంటుందండి ఇవన్నీ కూడా. ఈ వీవింగ్ కూడా మీకు చూస్తే మీకు ఇది ప్రింటింగ్ అన్న అన్నట్టు ఉంటుందండి, కానీ మీకు ఎక్కడ ప్రింటింగ్ కాకుండా మొత్తం అంతా వీవింగ్ ఉంటుందండి.
అవును అవును.
ఇది ఒక్క మారు అందరినీ కూడా వ్యూవర్స్ వచ్చి ఒక్క మారు మా దగ్గర ఉండే మెటీరియల్ కానీ అలాగే రేటు కానీ ఒక్క మారు ఏ షాప్తో కంపేర్ చేసుకోండి.